నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో చాలామందికి ఇష్టమైన కనకాంబరాలు, మా బంగారం కదా, వీటికి కూడా దిష్టి అయితే తగిలిందండి. అందుకే ఇవాళ మన మొక్కలకే దిష్టి పోయేటట్టు మనం ఒకటైతే ఇద్దామండి. చాలామందికి మీ అందరిలోనే ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, అదేనండి ప్రతి మొక్క ఎల్లో అయిపోయి మొక్క అలానే ఊరుకుంటే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే నేను చేసే విధానం మీకు చెప్తానండి. నేను ఇదివరకు చేసే పద్ధతి ఏంటంటే పొగాకు కాడలో నేరుగా ఇచ్చేసేదాన్ని అండి, అంటే మల్సింగ్గా వేసేదాన్ని. కొన్నాళ్ళకే అవి మనీ గ్రీన్గా అయిపోయేవి. చాలామంది ఈ ఎల్లో కలర్నే వచ్చింది కదా అని కట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల మనకు ఉపయోగం అయితే ఏమీ లేదండి. వాటిని కట్ చేసే కంటే మనం వాటిని రిపేర్ చేయటమే మంచిది. నేను ముందుగా ఈ పోసిన పువ్వులు కాడలన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నానండి. అవి కట్ చేసేసుకుని నేను ఆ మొక్కకే ఇచ్చేస్తున్నాను. చూసారా, ఎల్లో అయిపోయింది పువ్వు. దీనికి కొన్ని పోషకాలు లేకండి చెట్లు అయితే ఇలా అయిపోతాయండి. వీటికి మనం ఇచ్చే పద్ధతి ఏవిస్తే మనకి సమాధానం చెప్తుందో ఈ వీడియోలో చెప్తానండి. మనం ఇవన్నీ కూడా అదే మొక్క మొదలనైతే వేసేద్దాము. ఇలా చేయటం వల్లనే మన మొక్కలు హ్యాపీగా పువ్వులు బాగా పోస్తున్నాయి. వీటికి ఇచ్చే ముందండి ప్రతి మొక్కని గుల్ల చెయ్యాలండి. మట్టిని తిరగేస్తేనే మనం ఏం చేసినా ప్రతిఫలం వస్తుంది. మన తోటలో ఇదే కాదండి, 2 స్టార్ ఫ్రూట్ కూడా అదే మాదిరిగా ఉన్నాయి, ఎల్లో కలర్గా ఉన్నాయి. నేను మీకు దొరికితే పొగాకు కాడలు వేసుకోండి, దానికి కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు దానికంటే సులువైన పద్ధతిని చెప్తానండి. ఈవేళ మన స్టోర్లో చాలామంది ఎలా వెయ్యాలమ్మా అడుగుతున్నారండి. అది కూడా ఆ ప్రశ్న కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇదిగోనండి, ఇది బూస్టర్ గుళ్ళండి, సముద్రపు నాచుతో తయారయ్యింది. ఇందులో ఎంపీకే ఉంటుంది. తర్వాత మనకి ఎప్సమ్ సాల్ట్, ఇది కూడానండి మన మొక్కల షాక్లోకి వెళ్ళినా కూడా మనకి రిజల్ట్ అయితే బాగుంటుంది. మన గోదావరి బ్రిడ్జి అండి, ఎందుకంటే మాది రాజమహేంద్రవరం దగ్గరలో ఉంది కదా, అందుకే నేను గోదావరి బ్రిడ్జిని అయితే వేయించుకున్నాను. ఎందుకంటే మన వీడియోలు దేశ విదేశాల్లో కూడా చూస్తున్నారు, వారికి అర్థం అవ్వాలని నేను ఆ వంతునైతే వేయించానండి గోదావరి బ్రిడ్జి. అలానే ఇవి ఎలా ఇవ్వాలన్నదే మీకు ఈ వీడియోలో చెప్తాను. చూసారా, ఇక్కడ నేను 2 దోసుళ్ళు బూస్టర్ అయితే తీసుకున్నానండి. అదేనండి నేను బూస్టు అంటుంటాను కదా, ఆ బూస్టర్ని తీసుకున్నాను. ఒక్క దోసెడు ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నానండి. మనకి ఇక్కడ అది తక్కువ ఇచ్చినా సరిపోతుంది. ఈ రెండు కలిపి ఏ సైజు కుండీకి ఎంతెంత ఇవ్వచ్చో మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. ఇది చూసారా, ముద్దండి, చాలా బాగా ఇడిసింది. నిన్న పువ్వు అయితేనే రాలిపోయింది ఎండకే. ఈ సైజు కుండీకి నేను ఇచ్చేది కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఏ సైజు కుండీని బట్టి కూడా మనం ఇస్తూ ఉండాలండి. చూసారా, ఇదిగోనండి ఒక్క స్పూన్ ఉంటుంది అంతేనండి. ఈ సైజు కింద ఇచ్చాను కదండి. మనం కనకాంబరం కుండీ సైజు కూడా మీకు చూపిస్తాను. ఆ సైజుకి కూడా ఎంత ఇస్తానో మీకు ఒక ఐడియా ఉంటుంది. అలానే మనం పెద్ద కుండీలు కూడా ఉన్నాయండి, వాటికి కూడా నేను ఎంత ఇస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. అలానే చాలామంది ఇలా ఏవేవో ఒకటి వేశాక ఇంకోటి వేయొచ్చా అని అడుగుతూ ఉన్నారండి. వెయ్యొచ్చండి, కానీ మనం తొందర తొందరగా వేయటం వలన కొంచెం ఘాటు వస్తుంది. అందుకని కనీసం ఒక 10 రోజులు గ్యాప్ అయినా ఇవ్వండి, అప్పుడు వేసుకుంటే మంచిది. చాలామంది మొక్కలు ఇలా ఎల్లో అయిపోతుంటే మొక్కలను తీసేసి కొత్త మొక్కలు వేస్తూ ఉన్నారండి. ఆ కొత్త మొక్క పెరగటానికి కూడా మనకు టైం పడుతుంది కదా. అలా కాకుండా మనం దీన్నే రిపేర్ చేసుకున్నామనుకోండి, మంచిగా పువ్వులు పోస్తాయి. ఇంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. దీంట్లో ఉన్న ఎక్కడెక్కడ మల్సింగ్ అంతా తీసేస్తున్నాను. వర్షాకాలం మల్సింగ్ లేకుండా ఉంటేనే మంచిదండి. అలానే ప్రతి మొక్కనే మాత్రం మనం కాస్తంత గుల్ల చెయ్యాలండి. చేస్తేనే మనకి తొందరగా ఇది రికవర్ అవటానికి ఉపయోగపడుతుంది. అలానే ముందు వేసేసుకున్నా పర్వాలేదు, వేసుకున్నాక మట్టిని తిరిగేసుకోవచ్చు. లేదంటే ముందుగానే మట్టిని తిరిగేసేసుకుని మనం వేసుకుని కలిపేసుకున్నా పర్వాలేదు. ఎలా అయినా మీ సాయిసేనండి, చేశాక కూడా తిరిగేసుకోవచ్చు. ఇలా మన మట్టి అయితే ఇంత గుల్లగా ఉంటుందండి. మీకు ఎవరికి కావాలన్నా మన స్టోర్లో మట్టిని కూడా పంపిస్తున్నాము. కలుపుకోలేము మేము అనుకున్న వారు చక్కగా మన స్టోర్లో మట్టిని పంపించడానికి నేనైతే రెడీగానే ఉన్నానండి. అయితే లేదు మనకి పాత మట్టి ఉంది అనుకున్నవారు అందులో ఏమేమి కలుపుకోవటానికి కావాలో అన్నది నేనైతే పంపిస్తానండి. చక్కగా మీరు కలుపుకోండి. నేను ఎలాగైతే కలిపాను అన్నది వీడియో కూడా ఉంది, ఆ ప్రకారంగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడానండి మట్టిని అయితే తిరిగేసేసాను. అలా మనం ఒక్క దీనికి ఇచ్చింది ఒక గుప్పుడు ఉంటుందండి. లెక్కేసుకోండి మీరు, చేతికి మనకు గుప్పుడు పట్టినంత ఉంటుంది అంతే. కొంచెం ఇంచుమించు అందరి చేతులు అలాగే ఉంటాయండి, కొంత ఎక్కువ తక్కువలోని. చూసారా, మన కనకాంబరాలు డొక్కుల్లాంటి కుండీల్లోనే చాలా బాగా పెరిగాయండి. అందమైన కుండీలు ఇచ్చాక కూడా ఇవి ఇలాగ ఉన్నాయంటే నాకైతే చాలా బాధగా ఉంది. చూడండి, ఇవన్నీ కూడా నేను మట్టి అంతా తిరిగేసి ఇవంతా ఇవ్వటం జరిగింది. ఇలా ఇవ్వటం వలన మనకు ఒక 15 రోజుల్లో మనీ ఇవి కవర్ అవ్వాలండి. ఆ తర్వాత ఏమి ఇవ్వాలో కూడా నేను మీకు వీడియో చేస్తాను. అయితే పువ్వులైతే బాగానే పూస్తున్నాయండి. ఆల్రెడీ మొన్న నేను ఎప్సమ్ సాల్ట్ అయితే ఇచ్చానండి.
ఇప్పుడు మనీ ఈ రెండు కలిపి ఇస్తున్నాను. మనకి ఇవి ఇవ్వటం వలన రంగు మారుతుందని చెప్పారు. అయితే నేను ఇదివరకైతే ఇవి ఇచ్చేదాన్ని కానని చెప్పాను కదా. పొగాకు కాడలు అయితే నేరుగా మలిసింగ్ కింద వేసేసేదాన్నండి. అయితే ఇప్పుడు వేద్దును, కానీ అందరికీ అవి దొరకవు కదండి. అయినా దానికంటే తొందరగా అవుతుంది అన్నారని ఇవి వేస్తున్నాను. పొగాకు కాడలకు మనకు ఒక నెల రోజులు పడుతుందండి. ఇది ఎంతకంటే తొందరగా అవుతుందని ఇలా చేస్తున్నానండి. ప్రతి చెట్టుని కూడా నేను ఇలా గుల్ల చేయటం వలనండి మనకు రిజల్ట్ బాగుంటుంది. అలానే మనం ఇయే కాదండి, మన తోటలో ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా నేను ఇప్పుడు వేస్తున్నాను. అట్లకి ఎంతెంత వేస్తున్నానో కూడా చూపిస్తున్నాను. ఇలా మనం వేసేసుకుంటే చక్కగా మన కనకాంబరాలు అయితే పూస్తాయండి. చాలా ఈ 2 నెలల నుంచి కూడా చాలా డల్ అయిపోయిందండి. నేను చాలా బాధ అనిపించింది. మీ అందరికీ కూడా ఇది ఇష్టం. కనకాంబరాలు కోయటం కూడా నాకు ఎక్కువ లేక కొయ్యాలని కూడా అనిపించలేదండి. ఇవాళ కోసుకుందాము. ఇదిగో చూసారా, ఇంతేనండి, రెండు కలిపి ఇంత ఇస్తున్నాను. అదే ఇదొకటి అంత ఇచ్చి ఇది రెండు అంత ఇస్తే ఎక్కువైపోతుంది కదండి. కలిపి ఇచ్చుకోవటం వలన మనకి ఎంత ఇవ్వాలో అర్థమవుతుందని రెండు కలిపానండి. చూసారు కదా, ఒక అర కేజీ ఇది అనుకుందామండి, కేజీ ఇది అంతేనండి కొలత. నేను అలాగే వేశాను. అలా చక్కగా అన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. స్టార్ ఫ్రూట్ కూడా కలర్ మారిపోయిందండి, వాటికి కూడా వెయ్యాలి. ఇవన్నీ కూడా మీకు మరొక వీడియోలో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్లో ఎంత అందమైన కనకాంబరాలు మీ అందరికీ నచ్చినందుకు thank you అండి. ఇదిగోనండి, ఇది తీపి స్టార్ ఫ్రూట్ అండి. ఇదివరకు అందరికీ కాసేస్తుంది, నాకైతే కాస్తలేదు. ఆల్రెడీ పూత వచ్చిందండి, కాయలు కూడా దిగాయి. కలర్ మారిపోవటంతో చెట్టు పూత అయితే ఆగిపోయింది. ఇప్పుడు మనం ఇదైతే ఇద్దామండి. ఇది మనీ కోలుకోవటానికి 10 రోజులు టైం పడుతుంది. ఆ తర్వాత మనకి ఇది పూత అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ రెండు ఒకేసారి అవుతుంది. అలానే మీకు ఒక విషయం చెప్పాలి, నాకు ఇప్పటి వరకు తెలియదు. బిల్లగన్నేరండి, చాలా రంగులు ఉన్నాయి కదండి. ఇది కొమ్మతో బతుకుతుందటండి. మనోళ్ళు చాలా అప్డేట్ అవుతున్నారండి, నాకే తెలియదు. నాకు భవానీగా చెప్పారు. చాలా కలర్లు అయితే ఉన్నాయి వారి దగ్గర. నాకు విత్తనాలన్నా ఇవ్వండి, మొక్కలన్నా ఇవ్వండి అంటే, ఎందుకండి ఒక కొమ్మ పట్టుకుని వెళ్ళండి నాటేయండి అన్నారు. అది మరి మీకు ఎంతవరకు తెలుసా అని నేను వీడియో రూపంగా చెప్తున్నాను. చక్కగా నాటుకోండి. ఇవే కాదండి, చాలా రకాల కొమ్మలతో బతుకుతున్నాయని మనోరు చెప్తున్నారు. మనం చెప్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. చక్కటి ఈ రంగురంగులు బిల్లగన్నేరు మొక్కలనే కొమ్మలతో నాటేసుకోండి. నేనైతే దీనికి ఎంత ఇచ్చాను చూసారు కదా. ఇలానే ఎంతకంటే పెద్దది ఉందండి, దానికి ఎంత ఇస్తున్నానో కూడా ఇందులో చూద్దరు కానీ.
ఇలాగ ఇచ్చాక నీళ్ళైతే మనం కిందకి రాకుండా వేసుకోండి. అలానే 2 పూట్ల కొంచెం నీళ్ళైతే తక్కువ తక్కువ ఇస్తూ ఉండండి. వాటర్ కిందకు వచ్చేస్తే దాని బలం పోతుంది కదా. అలానే కోడిగుడ్డు వంకాయలండి, మన వాళ్ళకి అందరికీ పంచిపెట్టాను కదండి, అయిపోయినాయి. ఇంక 2 కాయలు అయితే దిగాయి. నిజంగా నేను కూర అయితే వండుకోవటం లేదండి, వీటిని మీకు ఇవ్వటానికే నేను పంచుతున్నాను. ఇగో చూసారా ఎంత బాగుందో కాయ. ఈ కాయ చక్కగా పండవుతే అలా ఉంటుందండి. వాటిని కోసి మనం ఇంకొక వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. అది విత్తనాలు అయితే రెడీ చేద్దాం. అలానే ఇక్కడ మనకే స్టార్ ఫ్రూటు ఇది కూడా కలర్ మారిందండి. తర్వాత కొండ మామిడి చెట్టు అండి, కొండ మామిడి చెట్టుకి కూడా ఇద్దామండి. ఇది వీటికనే కాదండి, మామూలు మొక్కలకి కూడా ఇవ్వచ్చు, బలానికే పనికొస్తుంది. వీటికి కూడా ఇద్దాము. ఆల్రెడీ మామిడికాయలు రెడీ అవుతున్నాయండి. ఒక పక్క పూత వస్తుంది, చక్కగా వీటికి కూడా ఇస్తాను. చూశారు కదండి, ఇక్కడ నేను ఒక శారడ్ అయితే ఇచ్చాను. మరొక మొక్కకి కూడా ఒక శారడ్ ఇచ్చాను. మనకి ఇది 16-18 సైజు కుండీ అండి. ఈ కుండీకి మనం ఒక శారడ్ అయితే ఇవ్వచ్చండి. శారడ్ ఇస్తే మనకు సరిపోతుంది. చూసారా, నీళ్ళు కిందకి రాకుండానే నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఇచ్చేది ఎరువులు మనకి కిందకి పోయినాయి అంటే వేస్ట్ అయిపోతాయి కదా. ఇప్పుడు మన స్టోర్లో ఎరువులు ఉన్నాయి కాబట్టి ఇస్తున్నాను కానండి, ఇదివరకైతే నేను వీటికి మందు పొగాకు కాడలేనండి. అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయి కాబట్టి నేను కొన్ని పొగాకు కాడలను అయితే నేరుగా ఇచ్చేసేదాన్నండి. అదేనండి, చిన్న గొయ్యి తీసి ఈ సైజు కుండీకి మన చేతికి ఎన్ని వస్తాయో అన్నీ కూడా అవసరం లేదండి. మనకు గుప్పుడికి ఎన్ని వస్తాయో అన్నీ కప్పెట్టుకుంటే సరిపోద్ది, భూమిలో కప్పెట్టేసేవాళ్ళు అంతేనండి. చూసారా మన కొండ మామిడి కాయలు అయితే ఎంత బాగా ఒక సైజు వచ్చాయి, మరొక సైజు పూత అయితే వచ్చిందండి. ఇలా మనం ఈ పొగాకు కాడల మీద ఉండే కిత్తనారండి, మనకే కాడల్లో ఉంటుంది కదండి, ఆ ఘాటు ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇలా మలిసింగా వేస్తున్నాను. మనకి గాజు పురుగులు అలాంటివి, శంకు పురుగులు అలాంటివి కొంచెం ఉధృత తగ్గుతుందండి. వర్షాకాలం ఇలా ఇవ్వటం వలనండి రోజు వర్షం వచ్చేటప్పుడు కొంచెం కొంచెం దిగుతూ ఉంటుంది. మీరు పొగాకు కాడలు కొనుక్కున్న వారు కూడా ఇలా నేరుగా కొంచెం కొంచెం వేసుకోండి. ఇది నాకు పొగాకు కాడ కాదండి, కిత్తనార. నాకు ఆ ఘాటు ఉంటుందని ఇలా పైన వేశాను. మీరు ఇంకా కొంచెం తక్కువ వేసుకోండి, అందులో సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు పడినప్పుడల్లా కస దిగుతూ ఉంటుందండి. అలా కూడా మన మొక్కలకి మంచి పోషకాలు వస్తాయి. ఇలా నేను చేయబట్టే మా తోటని ఇంత సులువుగా నేను చాలా బాగా పెంచుకున్నానండి, ఏ ఎరువులు లేకుండా. ఇప్పుడంటే మనం అమ్ముతున్నాం కాబట్టి స్టోర్లో తెచ్చుకుని వేసుకుంటున్నాను. నాకు అవి తెచ్చిచ్చే వాళ్ళు కూడా లేరండి ఒకప్పుడు, లేకే నేను ఇవన్నీ వాడలేదు. చూసారా, మొన్న గొట్టం తయారు చేశాను కదండి, ఇలాగైతే సదిరేసుకున్నానండి. మన స్టార్ ఫ్రూట్ అయితే ఇలా రంగు మారిపోయింది, పువ్వులు అయితే ఇలాగ ఉన్నాయండి. బాగున్నాయి కదా, బాగా విడుస్తున్నాయండి. వీటికి కూడా మనం ఎరువులు అయితే ఇద్దాము.
ఇలాగండి. అలాగే సపోటా చెట్టు కూడా రెడీగా ఉందండి. దీనికి కూడా కొన్ని ఎరువులు అయితే ఇద్దాము. ఇప్పుడు కలిపినయే కూడా మనం మొక్కలకైతే ఇవ్వచ్చండి. బాగా పూత కూడా వస్తుంది. అయితే ఎల్లో అయిన మొక్కలకి మాత్రం ఈ రెండు ఇవ్వటం వలన ఆ చెట్టు కోలుకుంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనం ఇవే మన మొక్కలన్నిటికీ కూడా ఇవ్వచ్చు. అయితే నేను ఎప్సమ్ సాల్ట్ మానేసి బోన్ మీలు కానీ లేదంటే బూస్టర్ కలిపి అన్ని మొక్కలకి ఇచ్చేద్దామండి. ఒక మా తోట అంతటికి ఒక 4 కేజీలు పడుతుంది. ఇలా 10-15 రోజులకు ఒకసారి మనం ఎరువులు ఇస్తే చక్కగా కాస్తున్నాయండి. అవే కాదండి, మన కిచెన్ వేస్ట్తో కూడా తయారు చేసిన కంపోస్టులు కూడా చాలా బాగా కాస్తాయి. మీరు కంగారు పడకండి. చిన్న తోట అయిన వారు కిచెన్ కంపోస్ట్ చేసుకుని మొక్కలను పెంచుకోండి. నేనైతే పువ్వులైతే ఇలా కోస్తున్నానండి. ఇంకా చాలా అవి చాలా తక్కువ కాస్తుంది. చూసారా ఎన్ని పువ్వులైనాయో మనకు. అలాగే ఎల్లో కూడా ఉందండి. కొన్ని రాజకుమారి తెచ్చింది మొక్క, అది కూడా మనం చక్కగా వేసుకుని ఇంకా ఎక్కువ మొక్కలైతే తయారు చేసుకుందామండి. అలానే రెడ్ కూడా ఉంది, దాన్ని కూడా అతి తొందరలోనే మనం వేద్దాము. మన తోటలో కలర్ఫుల్గా మనం కనకాంబరాలను అయితే పెంచేద్దాము. అలానే ఈ పొగాకు కాడల మీద ఉన్న ఈ అన్నీ కూడానండి, వాటి ఘాటు ఉంటుందని నేను మల్చింగ్గా వేద్దామని తెచ్చాను. అలానే బొబ్బాయి కుళ్ళిపోయిందండి, ఇది నేరుగా కూడా కుండీల్లో వేసేద్దాం. ఇదేనండి. అలానే మన స్టోర్లో ఎరువులు చాలామంది బుక్ చేసుకుంటున్నారు కదండి. ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, హాయ్ అని పెట్టండి, మీకు నేను రిప్లై ఇస్తాను. లోకా సమస్త సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్ అండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.